దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయకాలం ముందు మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మరి యొక్క ఉదయకాలాన్ని మనకు దేవుడు అనుగ్రహించారు. సరే, దేవునికి స్తోత్రం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవుని బిడ్డలారా, ఇది దేవుని యొక్క బిడ్డగా బోయాజు పొలంలోకి రూతు వచ్చినప్పుడు ఆ రూతు గురించి బోయాజు మాట్లాడుతున్నాడు. ఇది ఒక విధంగా ఆశీర్వాదకరమైనటువంటి మాట, రెండవది ప్రవచనాత్మకమైనటువంటి మాట, మూడవదిగా ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యంగా మనకు కనబడుతున్నాడు. రూతు వచ్చి సంఘమునకు సాదృశ్యంగా కనబడుతుంది. దేవుని బిడ్డలారా, బోయాజు యేసుక్రీస్తుకి సాదృశ్యంగా కనబడుతున్నాడు. రూతు వచ్చి సంఘమునకు సాదృశ్యంగా కనబడుతుంది. ఈరోజు దేవుని యొక్క రెక్కల చాటున 91వ కీర్తన 4వ వచనంలో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. కాబట్టి ఈరోజు దేవుడికి నీ పట్ల ఉన్నటువంటి ఆ మక్కువ, నయోమి తన స్వదేశానికి బెత్లెహేముకు వచ్చినప్పుడు, లేక ఇజ్రాయెల్ దేశమునకు వచ్చినప్పుడు, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాను, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడ చనిపోతే అక్కడ చనిపోతానని చెప్పి ఒక తీర్మానం తీసుకొని రూతు నయోమిని వెంబడించింది. ఓర్పా అయితే ముద్దు పెట్టుకుని తన దేశానికి వెళ్ళిపోయింది. కిల్లోను మహలోను అలాగే వారు అందరూ అక్కడ మోయాబులో చనిపోయినారు, మోయాబు దేశంలో చనిపోయినారు. కానీ ఈ రూతమ్మ మాత్రం అత్తను వెంబడించింది. ఈరోజు ఎంతమంది జీవితాల్లో ఈ విధమైనటువంటి గుడ్ రిలేషన్షిప్, ఆత్మీయమైనటువంటి బంధుత్వం కానీ, శారీరకమైనటువంటి కుటుంబ బంధుత్వం కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆశీర్వాదాలు ఉంటాయి. అలాగే బోయాజు పొలంలోకి వచ్చిన తర్వాత ఆ బోయాజు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఏమనంటే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, ప్రతిఫలం. నువ్వు ఏదైనా ఒక చిన్న పని, ఏదైనా ఎవరికైనా సహాయం చేసావంటే, ఒక తీర్మానం తీసుకున్నా కానీ, నీ జీవితంలో దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో నువ్వు ప్రవర్తించినా కానీ, తీసుకున్నటువంటి ఆ స్టెప్ వలన దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. చూడండి, దావీదుకి రూతు ముత్తవయింది. మత్తయి సువార్త 1వ అధ్యాయం మీరు కానీ చదివినట్లయితే మన కన్నులకు ఆశ్చర్యం కలుగుతుంది, మన హృదయానికి ఎంతో అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే బోయాజు రూతుని పెళ్ళాడాడు. ఎక్కడ తెలుసా? ఆ పురద్వారముల మధ్యలో, అంటే ఆ పురానికి బెత్లెహేము అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పురములోకి వెళ్తున్నటువంటి ఆ పురద్వారముల దగ్గర బోయాజు రూతుని పరిణయమాడాడు, ఆడాడు, పెళ్లి చేసుకున్నాడు. ఎంత ఆశ్చర్యం అంటే, ఏ ఒక్క వ్యక్తి అయితే ఆ గొప్పవాడు, పొలము కలిగినటువంటి వాడు, సమీప బంధువు, అంత మాత్రమే కాదు, ఆయనే ఈ యొక్క రూతుని పెళ్లి చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. తన బంధువుని తీసుకొచ్చాడు, దగ్గర బంధువుని తీసుకొచ్చి పరిచయం చేశాడు. ఆయన వద్దనిన తర్వాత ఆ తర్వాత సమీప బంధువు బోయాజే. బోయాజు ఎంత ప్రేమ కలిగినటువంటి వాడంటే, వారు పోగొట్టుకున్నటువంటివన్నీ కూడా తిరిగి వాళ్ళకి ఇప్పించాడు. అంత మాత్రమే కాదు, రూతుని హక్కును చేర్చుకున్నాడు. నయోమి చేసింది ఆ పని అంతా కూడా. ఆయన దగ్గరికి వెళ్ళమన్నది. అలాగే నువ్వు కూడా యేసు ప్రభు దగ్గరికి వస్తే ఆయన చాచిన రెక్కల చేత చెంత నువ్వు చేరినట్లయితే, మహోన్నతుని చాటును నివసించువాడు, సర్వశక్తి నీడను విశ్రమించువాడిని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నిన్ను తన రెక్కలతో కప్పుతాడు. అదేవిధంగా బోయాజు హక్కును చేర్చుకున్నాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో దేవుని నీడలో ప్రయాణం చేయడం, దేవుని యొక్క సన్నిధిలో ఉండడం, దేవుని యొక్క ఆ ప్రతిఫలం ఇచ్చే దేవునికి నమ్మకంగా ఉండడం. బోయజు చెప్తున్నాడు, నీవు నీ అత్తకి చేసినట్లుగా, లేక నీ అత్త చెప్పినట్టు, మీ అత్తగారు చెప్పినట్లుగా మీరు చేశారు కాబట్టి నీకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఏం చేసింది ఆమె? ఆ నయోమిని విడిచిపెట్టలా. ఆమె ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చింది, ఏం చెప్తే అది చేసింది. బోయాజ్ దగ్గర మరి పరిగెరుకోమంటే పరిగెరుకుంది, ఎవరితో మాట్లాడద్దంటే మాట్లాడలేదు. బోయాజు ఆమెను చూచినంత వరకు ఆ బోయాజు దగ్గర ఉన్నటువంటి పనివారికి, యవనస్తులందరికీ బోయాజు చెప్పాడు ఏమని? ఆమె జోలికి ఎవరు వెళ్ళొద్దు, ఆమెకి ఏది కావాలన్నా కానీ ఇక్కడే వేరొక పొలంలోకి వెళ్ళొద్దు, ఈ పొలంలో నేను పొంచి, ఈ పొలంలో నువ్వు పరిగెరుకో, ఈ పొలంలో నువ్వు పని చేసుకో. ఇవన్నీ చెప్పడం ఒక ఎత్తు అయితే ఆమెనే పెళ్లి చేసుకోవడం, ఆమె జీవితంలో ఆ ఇజ్రాయేలీలందరిలో కూడా ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, బోయాజు పెళ్లి చేసుకున్న తర్వాత రూతుని ఏ విధంగా ఆశీర్వదించారంటే ఒక అద్భుతమైనటువంటి విషయం. లేయాతోనూ రేచెలమ్మతోనూ, యాకోబు యొక్క భార్యలు ఇద్దరు లేయా రేచెలమ్మతో సమానంగా ఈ రూతుని దీవించారు. నువ్వు వేలకు తల్లివగుదుగాక అన్నారు. దేవుని బిడ్డలారా, కారణం ఏంటి తెలుసా? దేవుని యొక్క దగ్గరికి వచ్చింది, దేవుని పొలంలోకి వచ్చింది, దేవుని యొక్క ఇజ్రాయేలీల యొక్క రెక్కల, యెహోవా యొక్క రెక్కల నీడలోకి ఆశ్రయం కలిగించుకున్నట్టుకు, పొందుకున్నట్టుకు వచ్చింది. ఈరోజు నువ్వు కూడా వస్తావా? కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. నీకు అన్నీ నీ దగ్గర నుంచి విడిచిపోవచ్చు, బంధువులు, స్నేహితులు, లేకపోతే నీ అన్న వారు అందరూ వెళ్ళిపోవచ్చు. కానీ నిన్ను విడువుడు ఎడబాయుడు అన్నటువంటి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప తండ్రి, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించు. రూతుని ఆశీర్వదించావు, బోయాజుని గొప్ప చేశావు, అంత మాత్రమే నయోమిని దీవించావు తండ్రి. నేను అలాగే మమ్మల్ని కూడా దీవించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.